ఒక పెద్ద సముద్రంలో చాలా పీతలు హ్యాపీగా జీవిస్తూ ఉన్నాయి. అవి కొన్ని కూల్ డ్రింకులు కూడా తాగుతూ, అబ్బా మన అంత సంతోషంగా ఇంకెవ్వరూ ఉండరు, మనల్ని ఎవ్వరూ కదిలీరు అనుకుంటూ చాలా సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. అప్పుడే ఒడ్డున ఉన్న ఒక అతను వాటన్నింటినీ చూసి నోరూరి వాటన్నింటినీ తీసుకొని ఒడ్డుకు తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చినందుకు అవి చాలా కోప్పడ్డాయి. మేము ప్రశాంతంగా సముద్రంలో ఉంటే నువ్వు మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చావు అని అంటూ అతన్ని అరుస్తూ ఉన్నాయి. అతనికి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చేసరికి వాటిని తీసుకొచ్చి ఒక జాడీలో వేశాడు. ఆ జాడీలో ఉన్న పీతలన్నీ ఏడుస్తూ ఉన్నాయి. మేము బయట సముద్రం మీద ఎంతో ప్రశాంతంగా ఉన్నాము, అయినా నువ్వు మమ్మల్ని ఒడ్డుకు తీసుకొని వచ్చావు. ఒడ్డునన్నా వదిలేస్తావా అంటే నువ్వు మమ్మల్ని తీసుకొని వచ్చి ఈ జాడీలో వేశావు, నీకు ఇది అసలు ఏమైనా న్యాయంగా ఉందా అని అంటూ ఆ పీతలు ఏడుస్తూ ఉన్నాయి. ఆ ఏడుపు విన్న అతను, మీలో ఎవరైనా ఒకళ్ళు పైకి రండి, నేను మిమ్మల్ని ఆ వచ్చిన ఒకళ్ళతో పాటు మిగిలిన వాళ్ళని కూడా తీస్తాను అని అన్నాడు. ఆ మాట విన్న పీతలన్నీ చాలా సంతోషపడ్డాయి. ఓకే, నువ్వు చెప్పింది చాలా బాగుంది, మేము అలాగే చేస్తాము, సరే అలాగే చేద్దాం అని పీతలన్నీ చాలా సంతోషపడ్డాయి. పీతలన్నీ లోపల వాటి మనసులో ఇలా అనుకుంటున్నాయి, ఎవరి ఫస్ట్ వస్తే వాళ్ళనే బయటికి తీస్తానన్నాడు కదా, నేనే ఫస్ట్ బయటికి వెళ్తాను, మిమ్మల్ని ఎవరిని వెళ్ళనీయను, నేను కాలు పట్టుకొని కిందకు లాగేస్తానుగా అని ఏ పీత అయినా మనసులో లోపల అనుకుంటూ ఉన్నాయి అన్ని పీతలు. అలా అనుకుంటూనే చాలా ఒకదాన్ని ఒకటి తిట్టుకుంటూ ఉన్నాయి. అంతలోనే అతను రానే వచ్చాడు. మమ్మల్ని ముందు బయటికి తీస్తావా, మమ్మల్ని ముందు బయటికి తీస్తావా అని బ్రతిమలాడుకుంటున్నాయి. అందరూ రండి, నేను అందరినీ బయటికి తీస్తాను, కానీ ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళే బయటికి తీస్తాను అని అన్నాడు. కానీ పీతలు మాత్రం ఆ విషయాన్ని గమనించుకోవటం లేదు. అన్నీ పైకి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నాయి, కానీ ఏ ఒక్క పీత కూడా బయటికి రాలేకపోతుంది. ఎందుకంటే ముందు వెళ్ళిన పీతను కింద ఉన్న పీత లాగుతుంది, ఆ కింద ఉన్న పీతను దాని కింద ఉన్న పీత లాగుతూ ఉంది. అలాగా ఏ ఒక్క పీత కూడా పై వరకు చేరుకోలేకపోయాయి. ఎందుకంటే వాటిల్లో ఒకదానికొకటి యూనిటీ లేదు కాబట్టి. అలా పీతలన్నీ పాపం ఏడుస్తూనే ఉన్నాయి. అయ్యో, ఎందుకు మనం ఒకే ఐకమత్యంగా లేము, అతను అందరినీ తీస్తానన్నాడు కదా, ఓకే మేము ఇప్పుడు రెడీగా ఉన్నాం, ఇప్పుడు తీస్తావా అని అన్నాయి. అప్పుడు అతను అన్నాడు, నేను ఇందాకలు తీస్తానన్నాను కదా, మీరేమో వినిపించుకోకుండా ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు పట్టుకొని కిందకే లాక్కున్నారు, మీరిక పైకి రాలేరు అని చెప్పేశాడు. చూసారా, ఒకళ్ళ గెలుపుని ఒకళ్ళు ఓర్చుకోలేకపోతున్నాయి చిన్న జంతువులైనా సరే.
మనుషులు కూడా ఇలాగే ఉంటున్నారు. ఒకళ్ళ విజయాన్ని చూసి ఒకళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. అలా కాకుండా పైకి వెళ్ళే వ్యక్తిని మనం ఇంకాస్త ప్రోత్సహిస్తే పైనున్న వ్యక్తి కిందన్న వ్యక్తిని పైకి లాగుతాడు కదా అని ఆలోచించాలి. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.